తులారాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే చిత్త, స్వాతి, విశాఖ మూడు పాదాలు. ఈ తులారాశి వాళ్ళకి కుటుంబంలో అంటే ముఖ్యంగా కుటుంబ సంబంధమైన విషయాలలో ఆర్థిక విషయాలు, ఆర్థిక పెట్టుబడులు, దాంతోపాటుగా వాగ్దానాలు మొదలైన విషయాలన్నింటిలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ముఖ్యంగా వృత్తి విషయాలు, వారు ఎవరికన్నా మీరు ఏదైనా వాగ్దానాలు చేసినా వృత్తి విషయాల్లో మీరు వాళ్ళకి అవకాశాలు, ఆర్థికంగా మీరు వారికి ఏదైనా అవకాశాలు కానీ, ఏదైనా అవకాశాన్ని పెంపొందించే విధంగా మీరు మాట్లాడే విషయాలు కానీ, చేసే వాగ్దానాలు, ఆర్థిక విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే కుటుంబంలో వ్యక్తులతో కూడా వాగ్వాదాలకి లోను కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. మాటల వల్ల విభేదాలు రాకుండా తగిన విధంగా చూసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే దాంతోపాటుగా ప్రయాణాలు కానీ, ఆకస్మిక వ్యక్తుల కలయిక కానీ మొదలైన వాటికి అవకాశం ఉంది కనుక ఏ పన్నైనా సరే ఆచితూచి వ్యవహరిస్తూ, ముఖ్యంగా వృత్తికి సంబంధించిన విషయాల్లో కొత్త వ్యక్తులనితో మాట్లాడేటప్పుడు మొదలైన వాటిల్లో జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.